అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వెన్నుపోట్లకు నిర్వచనం జగన్ చరిత్ర. కుటుంబ సభ్యుల నుంచి రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచిన జగన్ రెడ్డి తెదేపా పాలనను విమర్శించే అర్హత లేదు. ట్రాఫిక్ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న మదనపల్లి టమోటా మార్కెట్ను బైపాస్ రోడ్డు ప్రాంతానికి తరలించాలి. సిపిఎం నేతల డిమాండ్. కడప అశోక్ నగర్లో దారుణ హత్య. అల్లుడిని కాళ్ళు చేతులు కట్టేసి కొడవలితో నరికి చంపిన మామ. ఏఆర్ కానిస్టేబుల్ పై చీటింగ్ కేసు నమోదు. మహిళకు 22 లక్షల మోసం చేసిన కానిస్టేబుల్ కుటుంబం. బాధిత మహిళ ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు. మదనపల్లి కోర్టులో గంగమ్మ జాతరకు ముస్తాబైన ఆలయ ప్రాంగణం. భక్తుల దర్శనార్థం ఏర్పాట్లను చేపట్టిన ఉత్సవ కమిటీ.
డీటెయిల్స్ చూస్తే కుప్పం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam వెన్నుపోటు గురించి వైసీపీ నేతలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. 11 ఏళ్లుగా బెయిల్ మీద ఉన్న వ్యక్తి జగన్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి వైసీపీ పార్టీని స్థాపించారు.
వైసీపీని స్థాపించిన శివకుమార్ రెడ్డిని వెన్నుపోటు పొడిచారు. సొంత తల్లి విజయమ్మ, చెల్లి షర్మిలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్. సొంత బాబాయ్ను అతి కిరాతకంగా హత్య చేశారు. ఓటు అనే పేరుతో ప్రజలు వైసీపీకి, జగన్ కు తగిన బుద్ధి చెప్పారు. కుప్పం ప్రజలకు భరత్ వెన్నుపోటు పొడిచారు. హంద్రినివా ప్రాజెక్టు పనులు 87% చంద్రబాబు పూర్తి చేశారు. కేవలం 13% హంద్రినివా ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేయకుండా సెట్టింగ్ చేసి కుప్పం ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవడం, అనవసర కార్యక్రమాలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. నారా చంద్రబాబు అంటే కుప్పం, కుప్పం అంటే చంద్రబాబు అని అందరూ తెలుసుకోవాలి. అన్ని వర్గాలకు వెన్నుపోటు పొడిచింది జగన్. ఎయిర్పోర్ట్ భూముల అక్విజిషన్ ను వైసీపీ నాయకులు అడ్డుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి హాస్యాస్పదమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ పార్టీ శ్రేణులకి రేపు వెన్నుపోటు దినోత్సవం కింద నిర్వహించాలని చెప్పనేసి పిలుపునివ్వటం జరిగింది.
ఇందాక చెప్పినట్టు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు వెన్నుపోటు గురించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా, ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే వెన్నుపోటుకి గొడ్డలి పోటుకి ఏదైనా సరే పేటెంట్లు రెండు వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంది. మీరు కావాల్సింటే గూగుల్లో గొడ్డలి పోటు అని చెప్పనేసి గూగుల్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు.
జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అన్ని వర్గాలకు వెన్నుపోటు పొడిచి తప్పుడు మాటలు చెప్పి అన్నీ కూడా ఒక మాయాజాలంగా రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క స్టోరీ ఈరోజు బయటకు వస్తూ ఉంది. ప్రజలు ఎంతో తెలివిగా జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పారు. 40% స్ట్రైక్ రేట్తో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు కుదేలైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థికంగా మొత్తం సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు బాగు చేయాలని
ప్రజలు తమ వ్యవసాయ పొలాల రిజిస్ట్రేషన్ కోసం రెవెన్యూ అధికారుల అందించే ధృవపత్రాలతో పాటు పట్టాదార్ పాస్ పుస్తకం 1B adangal పత్రాలు తీసుకొచ్చి వ్యవసాయ పొలాల్లో రిజర్వేషన్ చేయించుకోవచ్చని సబ్ రిజిస్ట్రార్ గురుస్వామి తెలిపారు.
మంగళవారం మీడియాతో మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరం చేయడం జరిగిందని, ముందుగానే స్లాట్ బుక్ చేసుకున్న వారికి ధ్రువపత్రాలతో వస్తే 10 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేయించే సౌకర్యం ఉందని తెలిపారు. మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రోజుకు 80 రిజిస్ట్రేషన్లు నిర్వహించేందుకు సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు. రిజిస్ట్రేషన్ కోసం దళారులు, ఏజెంట్లను సంప్రదించవద్దని, నేరుగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సంప్రదిస్తే రిజిస్ట్రేషన్లు చేయించడం జరుగుతుందని తెలిపారు.
స్లాట్ సిస్టమ్ వల్ల ప్రజలకు చాలా సులభంగా సౌలభ్యంగా ఉన్నది. ప్రతి 10 నిమిషాలకి 2 దస్తావేజు స్లాట్ విధానం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రోజుకి 80 డాక్యుమెంట్లు మన మదనపల్లిలో స్లాట్లు ఉన్నాయి కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ స్లాటు ఇచ్చిన టైంలో వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ 5 నిమిషాలు కంప్లీట్ చేసుకుని వెళ్తున్నారు. రిజిస్ట్రేషన్ వ్యవసాయ భూములు అయితే పూర్తిగా 1B అడంగల మీదనే ఆధారపడి రిజిస్ట్రేషన్ చేస్తాము. 1B అడంగలతో లింక్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన 10 నిమిషాల్లోనే ఆటో మ్యూటేషన్ కూడా అవుతుంది. రిజిస్ట్రేషన్ వెంటనే అగ్రికల్చర్ వ్యవసాయ భూములు అయితే ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే మనకు మొత్తం ఆటో మ్యూటేషన్ అయ్యి ఖాతా నెంబర్ కానీ సర్వే నెంబర్ కానీ పూర్తిగా మా కొనుక్కున్న వాళ్ళ పేరుతో మారిపోతుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం రిజిస్ట్రేషన్ దస్తావేజులు అమల్లో ఉన్నాయి.
మిగతా ఇవి రెండు మాటలు.
దళారులు ఎవరైనా వివరాలు
ప్రతి ఏడాది జూన్ నెల మొదటి వారంలో నిర్వహించే మదనపల్లి ప్రాంతంలో వైభవంగా నిర్వహించుకునే మదనపల్లి కోర్టులో గంగమ్మ జాతర మంగళవారం రాత్రి తిరణాల, బుధవారం పగలు తిరణాల నిర్వహించేందుకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా రూపుదిద్దారు.
మదనపల్లి పట్టణంలో రంగురంగుల విద్యుత్ దీపాలు, అమ్మవారి ప్రతిమలు చేశారు. ఆలయ ప్రాంగణంలో పచ్చని పందిర్లు, పూల అలంకారాలతో ఆలయ ప్రాంగణాన్ని రూపుదిద్దారు. ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేపట్టారు. మదనపల్లి పట్టణంలో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకోనున్నారు. వన్ టౌన్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యాలు కల్పించారు.
ఈరోజు కోర్టులో గంగమ్మ జాతరకు అంటే 3వ తారీఖు రాత్రికి తెల్లవారుజామున, 4వ తారీఖు తెల్లవారుజామున పగలు అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రాత్రికి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈరోజు ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారికి సాంప్రదాయ పద్ధతిలో ఏవేవి సాంగ్యాలు ఉన్నాయో ఆ సాంగ్యాలన్నింటినీ కూడా కంప్లీట్ చేసి రేపు మొత్తము అమ్మవారి దర్శనం భక్తులకు కల్పించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలను పొందాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము. కావున రేపు రాత్రికి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారి ఊరేగింపు అయిపోయిన తర్వాత జల్దీలో కలిపితే అమ్మవారి తిరునాళ్ళ అక్కడికి ముగుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఈరోజు రాత్రికి, రేపు పగలు మొత్తము, రేపు పగలు అంటే రేపు పగలు నుంచి రేపు రాత్రి వరకు జరుగుతుంది తిరునాళ్ళ. అంగరంగ వైభవంగా కీలుగుర్రాలు, డప్పు వాయిద్యాలు, అన్ని సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థము వాటర్ బాటిల్స్ అయితే ఏమి, నెక్స్ట్ అన్నదానం అయితే ఏమి, బ్యారికేడ్లను కానీ క్యూ లైన్.
వైకాపాకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు ఓటు వేస్తే వెన్నుపోటు దినంగా పాటిస్తారా అని టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శలు.
మంగళవారం స్థానిక మదనపల్లి పట్టణం నిమ్మనపల్లి సర్కిల్ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అన్ని వర్గాలకు హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా వెన్నుపోటు పొడిచారన్నారు. జగన్మోహన్ రెడ్డి రైతులకు బిందు తుంపర్ల వ్యవసాయంపై సబ్సిడీని తొలగించి అన్యాయం చేశారని, ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తామని ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారని, చివరికి కన్నతల్లి తోడబుట్టిన చెల్లికి వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. గత ఏడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో జూన్ 4న ఫలితాలు వెలువడితే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారని గుర్తు చేశారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పునివ్వడం జరిగిందని, దీనిని జీర్ణించుకోలేని జగన్ వెన్నుపోటు దినంగా నిరసన తెలపడం అర్ధరహితమన్నారు. వాలంటీర్లకు ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తామని చేయకుండా వారికి వెన్నుపోటు పొడిచారని, పోలవరం పూర్తి చేయకుండా ప్రజలను మభ్యపెట్టినందుకు ప్రజలు ఇంటికి సాగనంపారన్నారు. 3 రాజధానులు అని చెప్పి ఒకటి పూర్తి చేయలేని దుస్థితి వైకాపాదన్నారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చేయలేకపోయారని, చివరికి బాబాయ్ని గొడ్డలి పోటుతో పైకి పంపారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ప్రజల విశ్వాసాన్ని చూరగొంటుందని పేర్కొన్నారు. గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్కదిద్దుతూ వస్తున్నారని వివరించారు. ప్రభుత్వానికి మోసం చేయడం తెలియదని, ఈ విషయాన్ని వైసీపీ కార్యకర్తలు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. జగన్ను కార్యకర్తలు నమ్మితే వారి భవిష్యత్తు ఆగమ్య గోచరంగా మారుతుందని సూచించారు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబు పాలనకు అండగా నిలిచి మద్దతు ప్రకటించాలని కోరారు. టీడీపీ ఎస్సీసెల్ నాయకులు సుధాకర్ మాట్లాడుతూ 2019 నుండి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి దళితులను నానా రకాలుగా హింసించి, వేధించి తీవ్రంగా అన్యాయం చేశారని విమర్శించారు. నేడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుపై అభండాలు వేయడానికి ప్రతిపక్ష నాయకుడు తెనాలిలో పర్యటించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. దళితులపై జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలను ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారన్నారు. తెలుగు రైతు నాయకుడు రాటకొండ మధుబాబు మాట్లాడుతూ జగన్ అరాచకాలకు విసిగిన ప్రజలు గత ఏడాది జూన్ 4న ఓటుతో ఇంటికి సాగనంపితే వెన్నుపోటు దినంగా చిత్రీకరించడం హాస్యాస్పదమన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ వరుసగా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రైతాంగానికి, పాడి రైతులకు, పేదలకు ప్రభుత్వం సబ్సిడీతో సంక్షేమ పథకాలను అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రామాంజులు, ఉదయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఏవైతే చెప్పామో వాటిని తూచా తప్పకుండా ఈ సంవత్సర కాలంలో మేము చేసుకుంటూ వస్తున్నాం. ఒక్కటి నీవు చేసినటువంటి అప్పులు, ఆర్థిక విధ్వంసాన్ని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో చక్కదిద్దుకుంటూ ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి చేసుకుంటా వచ్చేకి సంవత్సర కాలం పట్టింది. మేము చెప్పినటువంటి ప్రతి హామీని కూడా తప్పకుండా నెరవేరుస్తాం. ఒకటో రెండో ఒకవేళ తక్కువైనా తిరిగి చేస్తాం తప్ప నీలాగా మోసం చేసే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి గుర్తుంచుకోవాలి. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా గుర్తుంచుకోవాలి. మీరు గుడ్డిగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ముందరైపోతున్నారు. ఆయన ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో తెలీదు. భవిష్యత్తు అగమ్యగోచరం. ఆయన తొందరలోనే ఈ మద్యం కుంభకోణంలో అన్ని వేలు ఆయన వైపు చూపిస్తున్నాయి. బహుశా అతి తొందరలో ఆయన మళ్ళీ కృష్ణ జన్మస్థానం చూసే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తు దృష్ట్యా కార్యకర్తలు, ప్రజలందరూ ఒక ఖచ్చితమైన కూటమి పాలన ఈరోజు ఏదైతే చెప్పామో వాటిని అమలు చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ దీన్ని గుర్తించి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ రాష్ట్రానికి 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెనాలిలో దళిత యువకుల మీద పోలీసులు దాడి చేశారని చెప్పి దళితుల మీద రాజకీయం చేయడానికి తెనాలికి వచ్చి అక్కడ లేనిపోని ఆరాటాలు చేసి దళితుల మీద ఎనలేని ప్రేమ చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు నీ చరిత్ర తీస్తే జగన్మోహన్ రెడ్డి, మొట్టమొదట నువ్వు దళితులను ఎన్ని ఇబ్బందులు గురి చేసినావు, ఎంత హింసించినావు, ఎన్ని దళితుల యొక్క ఆస్తులను ఏ విధంగా ధ్వంసం చేపించినావు, నీ చరిత్ర మాకు తెలీదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు నిన్ను, నీ అధికారాన్ని దించింది మొట్టమొదట ఈ దళిత సామాజిక వర్గం. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కరోనా విపత్కరమైన పరిస్థితిలో డాక్టర్ సుధాకర్ ఒక మేధావి, ఒక దళిత మేధావి. అటువంటి మేధావి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కరోనా విలయతాండం ఆడుతుంటే మాస్కులు అడిగినటువంటి పాపానికి ఆ రోజు మెంటల్ వ్యక్తిగా చిత్రీకరించి పోలీసుల దగ్గర లాఠీ దెబ్బలు కొట్టించినటువంటి చరిత్ర నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. దళిత యువకుడు పోలీస్ స్టేషన్కు పిలిపించి శిరోమండనం చేసినప్పుడు ఆ దళిత యువకుడు సాక్షాత్
మదనపల్లె టమాటో మార్కెట్ ను బైపాస్ రోడ్డు ప్రాంతానికి తరలించండి. సిపిఎం నేతల డిమాండ్. ట్రాఫిక్ సమస్యకు గుడి బందగా మారిన మదనపల్లె టమాటో మార్కెట్ యార్డును బయటకు తరలించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
మదనపల్లిలో రైతులు సిపిఎం నాయకులతో కలిసి మదనపల్లె సబ్ కలెక్టరేట్ నిరసన వ్యక్తం చేశారు. మార్కెట్ను బయటకు తరలించి రైతులకు సౌకర్యం కల్పించాలని నిరసన తెలిపారు. 15 ఎకరాల విస్తీర్ణంలో మార్కెట్ ఉండడం వల్ల బయట నుంచి వచ్చే టమాటా వాహనాలకు స్థలం సరిపోలేదన్నారు. అంతేకాకుండా మదనపల్లి నీరుగట్టివారిపల్లి కదిరి రోడ్లో రైతులు తెచ్చిన టమాటా లోడ్లతో కిటకిటలాడుతున్నాయని అన్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు, స్థానిక నాయకులు టమోటా మార్కెట్ను బయట బహిరంగ ప్రదేశంలోకి తరలించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోంగంతి కృష్ణమూర్తి, సిపిఎం నాయకులు, మదనపల్లి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున రైతులు తరలించి ఇక్కడ విక్రయించుకుంటారు. ఇక్కడ కొనుగోలు చేసినటువంటి వ్యాపారులు ఇతర ప్రాంతాలకి తరలించి అమ్ముకునేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు వేసవికాలం మామిడి సీజన్ నడుస్తూ ఉంది. ఈ సీజన్లో మామిడికాయలు కూడా ఈ పై తెలిపిన ప్రాంతాల నుంచినే మార్కెట్ యార్డుకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో వేలాది వాహనాలు ఈ మార్కెట్ యార్డుకు రోజు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. దీంతో ట్రాఫిక్ పెద్ద ఎత్తున స్తంభించిపోతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు మార్కెట్ యార్డ్ నుంచి ఆ రింగ్ రోడ్లో ఉన్నటువంటి చౌడేశ్వరి కళ్యాణ మండపం వరకు, అటు మినీ బైపాస్లో ఉన్నటువంటి చౌడేశ్వరి టెంపుల్ దాకా రోజు వందల వాహనాలు నిలబడిపోయిన కారణంగా మదనపల్లి పట్టణంలోకి కదిరి రోడ్లో నుంచి వచ్చేటటువంటి వాహనాలు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల ట్రాఫిక్ను డైవర్ట్ చేస్తున్నారు. వచ్చే బస్సుల్ని, కాలేజ్ బస్సుల్ని అన్నింటినీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ ద్వారా తరలించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బెంగళూరుకు పోయేటటువంటి వాహనాలు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ట్రాఫిక్ పెద్ద ఎత్తున పెరిగిపోతున్నటువంటి పరిస్థితి మదనపల్లి పట్టణంలో ఉంది. ఈ నేపథ్యంలో ఈ మార్కెట్ యార్డ్ను ఇక్కడి నుంచి గతంలోనే అనేక ప్రతిపాదనలు వచ్చాయి మదనపల్లి బయట తరలించాలని చెప్పి. అయితే ఎందుకని ఆగిందో మనకేమి తెలిసిన సమాచారం తెలియదు. అందుకని అధికారులు వెంటనే జోక్యం చేసుకుని ఈ
నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లిలో భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు తన భూమిని తనకు అప్పగించాలని రైతు శ్రీనివాసులు రెడ్డి అధికారులకు అనేక అర్జీలు పెట్టినా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆవేదన తెలిపిన రైతు.
నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లిలో ఉండే రైతు ఓబుల్ రెడ్డికి 3 ఎకరాల పొలం ఉందని అతని కుమారుడు శ్రీనివాసులు రెడ్డి తెలిపాడు. తన తండ్రి అనంతరం తనకు చెందవలసింది ఉండగా కొందరు కబ్జాదారులు కబ్జా చేసి భూమిని అమ్మేశారంటూ శ్రీనివాస్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై స్థానిక రెవెన్యూ అధికారులకు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అనేక మార్లు అర్జీలు ఇచ్చినా ఫలితం శూన్యమని తెలిపారు. సర్వే నంబర్ 501-1లో ఉన్న తన తండ్రి భూమిని కబ్జాదారులు కోర నుండి విడిపించవలసిందిగా మదనపల్లి జిల్లా సివిల్ కోర్టులో కేసు నమోదు చేసినట్లు తెలిపాడు. కోర్టు ద్వారా కబ్జాదారులకు నోటీసులు వెళ్లిన కబ్జాదారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత విషయంపై పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చిన పోలీసులు స్పందించడం లేదని వాపోయారు. కబ్జాదారుల కోర నుండి తన తండ్రి ఓబుల్ రెడ్డికి సంబంధించిన భూమి తనకు చెందేటట్లు ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలని మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
మా పూర్తి హక్కు మాకు ఉన్నప్పటికీ 1964 సంవత్సరం నుండి మాకు పూర్తి డాక్యుమెంట్ మాకు ఉన్నప్పటికీ జస్ట్ వాళ్ళు ఒక పాస్బుక్ వేరే వ్యవస్థను మేనేజ్ చేసి సేల్ చేయడం జరిగింది. ఇదే విషయమై నేను సివిల్ కోర్టులో కేసు కూడా వేశాను. OS number 340 314 register అయింది. దీంట్లో OS number 314లో ఉన్నటువంటి పార్టీలందరికీ కూడా కోర్టు నుండి సమన్లో చేరవేయడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆక్యుపేషన్లో ఉన్నటువంటి కరీం మునీషా మేము బోర్ వేశాము, మాకు పవర్ కనెక్షన్ కావాలా అట్లనే అప్లై చేశారు. మేము ఏఈ గారికి మళ్ళీ ఎంఆర్ఓ గారికి లాయర్ నోటీస్ ఇచ్చి దీన్ని కన్సిడర్ చేయొద్దండి అని, ఇది డిస్ప్యూట్లో ఉన్నదని చెప్పడం జరిగింది. అయినా కూడా దీన్ని ఏఈ గారు మాకు రాజకీయ నాయకుల ఒత్తిడులు ఉన్నాయి. వాళ్లకు 1B passbook ఉన్నది, మేము ఇవ్వాలి అని ఖచ్చితంగా మాకు చెప్తున్నారు. మేము దీన్ని ఆల్రెడీ అబ్జెక్షన్ చేసి ఉన్నాము. మీ యొక్క పత్రికా విలేకరుల సమక్షంలో మేము అడుగుతున్న రిక్వెస్ట్ ఏంటంటే, గౌరవనీయులు ఎంఆర్ఓ గారు కానీ, మన గౌరవనీయులు ఏఈ గారు కానీ మా యొక్క కోర్టు కేసును పరిశీలించి ఎవరికి హక్కు ఉన్నదో లేదో కోర్టు పరిశీలిస్తుంది. కానీ అంతవరకు మీ యొక్క రాజకీయ నాయకుల ఒత్తిడి వల్లనో దేని వల్లనో మాకు ఇబ్బంది కలిగించేట్టుగా చేసి మా భూమిని అన్యాక్రాంతానికి గురి చేయకుండా ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగానే చేయవలసిందిగా మీ సమక్షంలో ఏఈ గారిని, ఎంఆర్ఓ గారిని కోరుతున్నాను. ఎటువంటి కరెంట్ కనెక్షన్ కానీ దేనికైనా ఇచ్చినా కూడా మీరే దానికి బాధ్యులు. కోర్టు నుంచి నోటీసులు మీకు ఆల్రెడీ చేరవేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా రెడ్డివారిపల్లిలో
జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల్లో అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణ విద్యార్థి సత్తా చాటాడు. మోరంపల్లి సహదేవ్ రెడ్డి, రజనీల కుమారుడు మోరంపల్లి వేద హర్షిత్ రెడ్డి ఇటీవల విడుదలైన జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 2628 ర్యాంకు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 244 ర్యాంకుతో మెరిశాడు.
ఈ సందర్భంగా మొరంపల్లె సహదేవరెడ్డి రజనీలు మాట్లాడుతూ తమ కుమారుడు 10వ తరగతి వరకు నీరుగట్టువారిపల్లెలోని బ్రిలియంట్ హై స్కూల్ నందు చదివి 10వ తరగతిలో 579 మార్కులు సాధించాడని, అనంతరం తిరుపతి నారాయణ విద్యా సంస్థల్లో ఒకటైన గరుడాద్రి భవన్ నందు ఇంటర్మీడియట్ చదివి 985 మార్కులతో నిలిచాడన్నారు. అదే స్ఫూర్తితో జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల నందు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 2628 ర్యాంకు సాధించడం తమ పాఠశాలకు గర్వకారణమన్నారు. చిన్నతనం నుండి వేద హర్షిత్ రెడ్డికి చదువు పట్ల ఎంతో మక్కువ అన్నారు. దీంతో తాము ఎంతగానో ప్రోత్సహించామన్నారు. వేద హర్షిత్ రెడ్డి భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా పట్టణంలోని ప్రముఖులు సదరు విద్యార్థిని ప్రత్యేకంగా అభినందించి బ్రిలియంట్ హై స్కూల్ నందు సాధారణ విద్యార్థులచే అసాధారణ ఫలితాలు సాధిస్తున్నారనడానికి వేద హర్షిత్ రెడ్డి జాతీయ ర్యాంక్ నిదర్శనమని అన్నారు. అనంతరం వేద హర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ఒక ప్రణాళిక ప్రకారం చదివితే మంచి మార్కులతో పాటు అత్యుత్తమ ర్యాంకులు సాధించవచ్చునన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, బ్రిలియంట్ హై స్కూల్ ఉపాధ్యాయులు, నారాయణ కళాశాల అధ్యాపకుల సహకారంతోనే తనకు జాతీయ ర్యాంక్ సాధ్యమైందని వేద హర్షిత్ రెడ్డి స్పష్టం చేశారు.
వీకోట మండలంలో ఘనంగా గంగమ్మ జాతర. వీకోట పట్టణంలో గంగమ్మ ఆలయం నుంచి పురవీధుల్లో ఊరేగిన గంగమ్మ అమ్మవారిని చూడడానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకొని అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం అమ్మవారి ఆలయం వద్ద అగ్నిగుండంలో నడిచిన భక్తులు అమ్మవారు వారి కోరికలు తప్పకుండా తీరుస్తాయని ప్రజలు ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకున్నారు.
పేరూరు పంచాయతీ ఎన్టీఆర్ కాలనీకి చెందిన తుంగా లక్ష్మీ రెడ్డమ్మకు స్థలం ఇస్తామంటూ 22 లక్షలు తీసుకున్న ఏఆర్ కానిస్టేబుల్ స్థలం రిజిస్ట్రేషన్ చేయకుండా నగదు ఇవ్వకపోవడంతో తిరుపతి రూరల్ పోలీసులను ఆశ్రయించిన బాధితురాలు ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్ అతడి భార్య రేణుకపై ఫిర్యాదు చేసిన బాధిత మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన తిరుపతి రూరల్ సిఐ చిన్న గోవిందం. చేతులు కట్టేసి నరికి చంపిన మామ సయ్యద్ చాంద్ బాషా అనే వ్యక్తి దారుణ హత్య. సయ్యద్ చాంద్ బాషా కుటుంబంలో మనస్పర్ధలు, భార్య భర్త మధ్య గొడవల నేపథ్యంలో హత్య. హత్య అయిన సయ్యద్ చాంద్ బాషాకు ముగ్గురు సంతానం. సంఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్న చిన్న చౌక్ సిఐ ఓబులేసు, ఎస్ఐ రవికుమార్. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.